నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు స్థిరాస్తి వ్యవహారాలలో ఏవైతే చికాకులు నెలకొని ఉన్నాయో అవి తొలగిపోతాయి. చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు ఈరోజు సామాన్యంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించడం వలన మంచి ప్రయోజనాలను పొందుతారు. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు పెద్దల మాటను గౌరవించడం వలన ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. అలాగే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను చేజిక్కించుకోగలుగుతారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగం లభించే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. తప్పకుండా పట్టుదలతో ప్రయత్నించండి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు మంచి ప్రయోజనమైన కాలంగా ఈరోజు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు ఎంతటి కార్యాన్నైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. అలాగే మీ నైపుణ్యతను అందరూ గుర్తిస్తారు. చిరకాల మిత్రులను కలుసుకొని ఉల్లాసంగా గడుపుతారు. ఇక ఈరోజు స్థిరాస్తి వివాదాలు తీరి ఉపశమనాన్ని పొందుతారు. విద్యార్థులు కోరుకున్న అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు పెండింగ్ బాకీలు కూడా అప్రయత్నంగా వసూలవుతాయి. ఇంకా ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. స్థిరాస్తుల్లో కొత్త పెట్టుబడులు పెట్టేందుకు మార్గం అనేది ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో మీ మనసులోని భావాలను పంచుకుంటారు. కుటుంబ వ్యవహారాలలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంటారు. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ఆరోగ్యం మరింత మెరుగ్గా ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో కొత్త పెట్టుబడులను అందుకుంటారు. వ్యాపార విస్తరణలో ముందుకు వేస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క శ్రమ అనేది ఫలిస్తుంది. వారు చేసిన సేవలకు తగిన గుర్తింపును పొందుతారు. ఇక ఈరోజు పారిశ్రామికవేత్తలకు ఉత్సాహంగా ఉంటుంది. రాజకీయ రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. సినీ రంగం వారికి మంచి లాభాలనేవి లభిస్తాయి. కళాకారులకు, క్రీడాకారులకు మంచి ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. అలాగే వైద్య రంగం వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. IT రంగం వారు నూతన ప్రాజెక్టులను చేపట్టగలుగుతారు. ఇక ఈరోజు వ్యవసాయదారులకు పంట సానుకూలత అనేది కనబడుతుంది. ఇక రొయ్యల చేపల చెరువు వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని విద్యార్థులు కొంత నిదానంగా వ్యవహరించడం వలన మంచి ప్రయోజనాలను పొందుతారు. మహిళలు ఇంటి సమస్యల నుండి బయటపడతారు. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు బంగారు వర్ణం, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కర్కాటక రాశి వారు శివాలయ దర్శనం చేసుకోవడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.